Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి ప్రతి ఒక్క రైతన్నలకైతే ఈ రోజున పండగ రోజున శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకి ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ANU INFO YouTube channel ఉంది కదా, సో దానికైతే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి దాదాపు సంవత్సరాల కాడ నుంచి మనమైతే చూస్తూనే ఉన్నామండి. రైతు భరోసా ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే చాలా వరకు అయితే తక్కువ రావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే అందరికీ ఒకే నెలలో అయితే ఇచ్చేసారు. కాకపోతే ఈసారి మన తెలంగాణలో చూసుకుంటే 1 ఎకరా నుంచి 4 ఎకరాలకి దాదాపుగా 2 నెలల టైం అయితే పట్టిందండి. సో 4 ఎకరాల నుంచి 10 ఎకరాల చోటుకి అయితే దాదాపు రైతన్నలకైతే డబ్బులు అయితే రావట్లేదని చాలామంది అంటున్న వారికి అయితే ఈ రోజున శుభవార్త అనుకోవచ్చు. సో ఈ రోజు పండుగ రోజు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల నిధులు అనేది జమ అవుతున్నాయి. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో వచ్చేసి ఈ రోజు నుంచి ఒక 4-5 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ రోజు డబ్బులు అయితే వస్తాయి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున చూసుకుంటే మన తెలంగాణలో 4 ఎకరాలు అంటే దాదాపుగా మనకైతే 24,000 రూపాయలు, అలాగే 30,000 రూపాయలు అనేది రైతుకి ఈ రోజున జమ అవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ప్రతి ఒక్క రైతులకైతే ఈ రోజు అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. దాంతోపాటు చూసుకుంటే కౌలు రైతులు కూడా చాలామంది అడుగుతున్నారండి. మనకి ఏదైతే కౌలు రైతులు కూడా గతంలో హామీ ఇచ్చారో వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారా లేదా అని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజు నుంచి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. కౌలు రైతులు కూడా మనకైతే వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. అలాగే అసెంబ్లీ సమావేశంలో కూడా మనకైతే కేటీఆర్ గారు కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. రైతులకి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని అడిగితే మనకైతే
సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఎవరైతే బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతన్నలకు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. జై హింద్.